నమస్తే అండి చదరం వెంకట్రావు గారు. ఈరోజు మన కళావేదికలో నిర్వహించినటువంటి సాగర తీరం అనే కవితాంశానికి గాను మీరు పోస్ట్ చేసినటువంటి కవిత శీర్షిక మనోహర దృశ్యం. సాగర తీరం అపురూప శోభల నిలయం, ఎగసి ఎగసి పడే అనురాగం, చంద్రునిపై మమకారం, విరామం లేకుండా ఎగసిపడే అలల ఓంకారనాదం, తీరాన్ని ముద్దులతో ముంచెత్తే దృశ్యం, మెరిసే నురగలతో కోట్లాను కోట్ల కోట్లాను కోట్ల బుద్ధాల బుద్బుద్ధాల జననం, అంతలోనే వింతగా మాయం, కనుల ముందు చేసే సాగర తీరం, కనుల విందు చేసే సాగర తీరం, అద్భుతం అవ్యక్తం, మధుర మంజుల నాదము, అంతులేని కెరటాల ఆనంద నిత్య నృత్యం, వర్ణించలేని మనోహర రమ్య రమ్యాతి రమ్య దృశ్యం, సూర్యోదయం సూర్యాస్తమయం చంద్రోదయం మనోహరం, పెనుగాలుల తుఫానుల సమయం, ప్రళయం విలయం నిలయం, శివయ్య ఆగ్రహం లాగున కట్టలు తెంచుకుని అల్ల కల్లోలం చేస్తుంది, ఒక్కొక్కసారి పుట్టిస్తుంది పడవాలనం. ఎంత మనోహరమో అంత భయంకరం అంటూ చాలా అద్భుతంగా రాశారండి చదరం వెంకట్రావు గారు. ఎందుకంటే ఆ మనోహరం అని చక్కగా పెట్టారు శీర్షిక మనోహర దృశ్యమని. ఎంత మనోహర దృశ్యమో నిజంగానే అంత భయకంపితం సముద్రం అంటేనే. మీరు చాలా వివరించిన తీరైతే చాలా అద్భుతంగా ఉందండి. చాలా చక్కగా రాశారు. ధన్యవాదాలు సార్. చాలా బాగుంది మీ కవిత.